ఎంత అసహ్యమైన అసహ్యకరమైన మాట ఇది. నువ్వు అప్పు పెట్టేసిపోయి నువ్వు వాయిదాలు కట్టకుండా కాలయాపన చేసి తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు మంది సంవత్సరం పాటు ఎదురు చూపులు చూసి నువ్వు నువ్వు ఫీజులు కట్టకపోతే, కాలేజీలో వాళ్ళు పరీక్షలు రాయనివ్వకపోతే, వాళ్ళకి సర్టిఫికేట్లు ఇవ్వకపోతే నానా సాగు వచ్చి కొంతమంది కట్టుకున్నారు, పాపం డబ్బులు లేని వాళ్ళు ఏదో జరుగుతుంది అని ఉన్నారు. మేము వచ్చి దానికి ఏం చేయాలో అని ఆల్టర్నేటివ్లు చూస్తున్నాము. మేము ఇప్పుడు ఫీజు కట్టట్లేదు రాస్తారా? కనీసం బుర్ర ఉంటుందా? దాని ఎడిటర్ ఎవరో నాకు పేరు తెలియదు కానీ ఎడిటర్ ఎవరో కనీసం ఏవయ్యా సాక్షి ఎడిటర్ ఎవరో ఏమన్నా మాత్రం బుర్ర ఉండదా నీకు? కనీసం ఒక ఎడిటర్ స్థాయికి వచ్చావంటే జర్నలిస్ట్గా ఇన్ని మెట్లెక్కే నువ్వు వచ్చుంటావు కదా, ఇన్ని మెట్లెక్కి వచ్చిన తర్వాత కనీసం మనం రాసే బ్యానరు అసహ్య తప్పు కదా, అబద్ధం కదా. ఇన్ని అబద్ధాలు పెడలు చేస్తుంది ఎందుకు సాక్షి? సాక్షి మేనేజింగ్ డైరెక్టర్ ఏం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ఎందుకంటే వైసీపీ సాక్షి ఒకటే కాబట్టి I'm I'm also questioning Jaganmohan Reddy గారు. కేవలం సాక్షి మేనేజింగ్ డైరెక్టర్నో ఎడిటర్ ఎడిటర్నో కాదు, మీదే పా ఆ పేపర్ జగన్మోహన్ రెడ్డి గారిదే కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా క్వశ్చన్ చేస్తున్నాం. విత్ ఇన్ ట్వంటీ డేస్లో నైన్టీన్ డేస్లో మేము కట్టలేదు ఎట్లా చెప్తావు నువ్వు? ఏ బేసిస్ మీద చెప్తావు? అది ఏమన్నా పత్రిక అనుకున్నావా? మీ ఇంట్లో మీరు రాసుకునే పాంప్లెట్ అనుకున్నావా? ఏడు వందల ఎనిమిది కోట్ల రూపాయలు మార్చి ఒకటో తేదీని కట్టావు. ఆ ఏడు వందల ఎనిమిది కోట్లు నువ్వు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మార్చిలో ఇచ్చావే, వేశానని చెప్పావు, వేయలేదనుకో అది వేరే విషయం, అబద్ధం చెప్పావు. ఎప్పుడు కట్టుండాలి? రెండు వేల ఇరవై మూడు జూన్లో కట్టుండాలి. రెండు వేల ఇరవై మూడు జూన్లో కట్టిన డబ్బుని తొమ్మిది నెలల పాటు సాగతీసి సాగతీసి వేయకుండా వేయకుండా వేస్తాను వేస్తాను వేస్తానని చెప్పి చివరికి రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఇచ్చావు. అది కూడా ఎంత ఇచ్చావు? ఏడు వందల ఎనిమిది కోట్లు ఫస్ట్ క్వార్టర్ మాత్రమే ఇచ్చావు. అబద్ధం చెప్పావు, నొక్కావు బటను, వేసేసానని చెప్పావు, ఎవరికి పర్లేదు. ఆ తర్వాత దాన్ని ఏమైనా ఎన్నికలు వచ్చాయి, అంతా తెలిసింది. డబ్బులు తల్లిదండ్రుల అకౌంట్లో వేయకుండా వేసేసానని చెప్పి మోసం చేసింది నువ్వు. ఇప్పుడు మా మీద రాస్తావా? విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను సంవత్సరం పాటు, అంతకుముందు మూడు సంవత్సరాలు పక్కన పెడితే చాలా చాలా మోసాలు చేసావు. ఈ పర్టికులర్ ఇష్యూలో మోసం చేసింది నువ్వు. మేము పిల్లల మీద పిడిగేసామని చెప్తావా? ఐదు సంవత్సరాల పాటు పిల్లల మీద కాదు, రాష్ట్రం మొత్తం మీద పిడుగులేసావు. అందుకే దారుణంగా ఓడిపోయారు. రెండు వేల ఇరవై నాలుగు దాకా అధికారంలో ఉన్నావు కదా, జూన్ దాకా. మేలో ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆ టూ మంత్స్లో వేస్తే ఎవరు కాదనే వాళ్ళు ఎవరు? నీ అస్మదీయులకు డబ్బులు ఇచ్చుకున్నావు కదా, నీ కాంట్రాక్టుల డబ్బులు మొత్తం దాన్ని చెల్లింపులు చేసుకున్నావు కదా. అప్పటి అప్పటి గవర్నరు మన ముప్పై తేదీ అవమానకర రీతిలో రిటైర్ అయిపోయిన మీ చీఫ్ సెక్రటరీ గారు ఉన్నారు కదా, జవహర్ రెడ్డి గారు, ఆయన చేసి చెప్పి వేయించేది.
ఇంకా ఒకటి ఉంది, మీ విద్యావసతి. విద్యావసతి దాదాపు ఆరు వందల పన్నెండు వందల కోట్లు ఉంది. పన్నెండు వందల కోట్ల డబ్బులు వెంటనే మేము కట్టేయాలంట. నువ్వేం మీరేం గాడిద కాశారు? సంవత్సరం పాటు విద్యావసతి వేయకుండా పన్నెండు వందల కోట్ల రూపాయలకి ఎందుకు అప్పు పెట్టేసిపోయావు? ఎందుకు అప్పు పెట్టేసి వెళ్ళారు? బకాయిలు ఎందుకు చెల్లించలేదు? విద్యార్థులకు విద్యావసతి కింద పన్నెండు వందల చిల్లర కోట్లు వేయాలి కదా, ఎందుకు వేయలేదు? మూడు బకాయిలు ఆఫ్ ఇంజనీరింగ్ విద్యార్థుల రీయింబర్స్మెంట్ అంటే ఏడు వందల ఎనిమిది కోట్లు ఇంటూ మూడు రెండు వేల నూట ఇరవై నాలుగు కోట్లు ప్లస్ విద్యావసతి పన్నెండు వందల చేంజ్ కోట్లు, మొత్తం కలిసి మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు. ఈ మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు రీఎంబర్స్మెంట్ అండ్ విద్యావసతి ఎందుకు బాకీ పెట్టేసిపోయావు? నువ్వు బాకీ పెట్టేసిపోయి మేము ఇంకా పంతొమ్మిది రోజులు కూడా పూర్తి కాకుండానే మేము మోసం చేసాను పేపర్లు రాస్తావా? అంటే మేము అడగకున్నామంటే అది జనాల్లోకి వెళ్ళిపోవాలన్నా ఇంకా అంటే ఇంకా ఇంక మేమే అసలు ప్రభుత్వం చూసుకెళ్ళా, నువ్వు చెత్త రాత రాతలు రాస్తుంటే మేము దానికి రోజు దాన్ని కూర్చొని జవాబు చెప్పుకుంటుండేది. నీకైతే ఇప్పుడు ఐదు సంవత్సరాల పాటు మీ పేపర్కి పని పాటు ఏమి ఉండదు. మాకు చాలా ఉన్నాయి కదా పనులు అక్కడ. అసలు కనీసం ఇప్పుడు మాట్లాడతామంటే కూడా నువ్వు రాసిన పిచ్చి రాతలను ఏమి ఖండించాలో కూడా అర్థం కావట్లేదు. ఒక పిచ్చో రాతలు మారున్నాయి ఇవి. కానీ ఒక న్యూస్ పేపర్ ఏది నీకు ఓట్లేసిన వాళ్ళు మాకు ఓట్లేసిన వాళ్ళు అందరూ కూడా చూస్తారే, ఆ చూస్తారు కదా అని చెప్పి మేము ఇప్పుడు దీన్ని ఖండించినా కాకపోతే నువ్వు బకాయిలు పెట్టిపోయి మూడు మూడు త్రైమాసికాల బకాయిలు నువ్వు పెట్టిపోయి, విద్యావసతి బకాయి నువ్వు పెట్టిపోయి, మేము రాయ మేము ఇంకా పంతొమ్మిది రో రోజులు కాగానే మేము కట్టలేదని చెప్పి నువ్వు రాయడం ఏంటి? ఏంటిది? ఇకపోతే మీ ఘనత వహించిన జవహర్ రెడ్డి గారు ఆయన చేతి తెప్పించావు ఎన్నికల కమిషన్కి కోర్టుకి, ఏమని? ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇంక్లూడింగ్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవన్నీ కూడా ఫిస్కల్ బేస్డ్. మర్చిపోయావు, మేము మర్చిపోలేదు, జనాలు కూడా మర్చిపోలేదు. ఇవన్నీ ఫిస్కల్ బేస్ అంటే ఎప్పుడైతే డబ్బులు ఉంటాయో అప్పుడు మాత్రమే ఇస్తాము, ఇదేమి ఖచ్చితంగా క్వార్టర్ క్వార్టర్ వన్ రూల్ లేదు మా ప్రభుత్వంలో అంటూ మీ జవహర్ రెడ్డి గారు, మీరు చెప్తే మీ జవహర్ రెడ్డి గారు పోయి ఎన్నికల కమిషన్కి చెప్పారు ఫిస్కల్ బేస్ అని. అంటే ప్రతి మూడు ప్రతి మూడు నెలలకి డబ్బులుంటే ఒకసారి కడతాము అని. మీరు మాత్రం ఫిస్కల్ బేస్డ్, మేము మాత్రం రాగానే నువ్వు పెట్టేసిపోయిన బకాయిలన్నీ ఒక్కసారి ఒక్కసారిగా చెల్లించాలంట. విద్యావసతి పన్నెండు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టా అంటే మేము రాగానే జూన్లో మొత్తం చెల్లించాలంట. అవును, నువ్వు మొత్తం ఖజానాన్ని ఇక్కడ ఫుల్గా పెట్టేసిపోయావు, నిండుకుండా మొత్తం గలగలా ఆడుతుంది ఖజానా, అప్పులు ఏమీ చేయలేవు మీరు. మేము వచ్చి దానిలో తీసివ్వాలన్నమాట. జీతాలు ఇవ్వని డబ్బులు లేవు, పెన్షన్లు ఇవ్వని డబ్బులు లేవు.
ఏడు వేల కోట్ల రూపాయలు తెచ్చి మేము మేము ఇప్పుడు జీతాలు ఇచ్చాం. నువ్వేం చేసావో మరి, ఇంత ఇంత డబ్బులు ఏం అప్పులు చేసావో, ఎవరికి పెట్టావో ఏం తెలుసు. మీరు మీరు ఇట్లా అంటే మీ దగ్గరకు వచ్చారు మాత్రం ఒక రూలు, అది ఫిజికల్ బేస్డ్, అది డబ్బులు ఉన్నప్పుడు మాత్రమే ఇస్తాం. మా దగ్గరకు వచ్చేవాడు ఎమ్మడే మేము ఏమంటారు అధికారంలోకి రాగానే నువ్వు ఖాళీ ఖజానా పెట్టిపోతే ఎక్కడి నుంచి తేవాలో, నువ్వు మీ ఇంట్లో నుంచి అయితే తేలేదు కదా, మా ఇంట్లో మీ అంత డబ్బులు లేవు, మళ్ళీ ఇంత పెద్ద ఇంత పెద్ద హెడ్డింగ్లు పెట్టి రాస్తారు. సరే, ఇంక లాస్ట్ పాయింట్, ఎంత రీయింబర్స్మెంట్ ఇవ్వాలి? మీరు మర్చిపోయారేమో జగన్మోహన్ రెడ్డి గారు, మాకైతే బాగా గుర్తుంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరానికి ఫీజు రెగ్యులేషన్ కమిషన్ ఒకటి ఉంది కదా, అది ప్రతి సంవత్సరం త్రీ ఇయర్స్ బ్లాక్ చేసుకొని ప్రతి మూడేళ్ళకి ఒకసారి ఫీజులు ఇంత అని అని చెప్తుంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో నాటికి పూర్తయితే ఆ మూడు సంవత్సరాల బ్లాకు, అప్పుడు కమిషన్ ఏమైంది, ఇంతకుముందు ముప్పై ఐదు వేలు డెబ్బై వేలు ముప్పై ఐదు వేల నుంచి డెబ్బై వేల రేంజ్లో మనం ఇంజనీరింగ్ ఫీజు ఇచ్చేవాళ్ళము. అప్పుడు ఇరవై ఇరవై మూడు ఫిబ్రవరిలో అనుకుంటాను, జనవరిలో అనుకుంటా, ఆ టైంలో కమిషన్ ఏమి ఇచ్చింది, డెబ్బై సారీ నలభై వేలు లక్ష ఐదు వేలు రేంజ్, అంటే ముప్పై ఐదు వేలు డెబ్బై వేలు రేంజ్ ఫీజు రేంజ్ నుంచి నలభై వేలు లక్ష ఐదు వేలు రేంజ్కి మార్చింది. మీరంతా దాన్ని పబ్లిసైజ్ చేశారు. ఈసారి మా జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా పెంచేశారు, డెబ్బై వేల నుంచి ఒక్కసారిగా లక్ష ఐదు వేలకు పెంచారు, ముప్పై ఐదు వేలు నలభై వేలు చేశారు, అందరికీ ఈసారి రేంజ్ పెరిగిందని. పాపం అప్పట్లో అమాయకులైన ప్రజలకు అర్థం కాని తర్వాత.